Telugu biggest reality show Bigg Boss Telugu season nine మొత్తానికి ఎంతో ఆసక్తికరంగా, ఉత్కంఠభరితంగా అందరి అంచనాలను తారుమారు చేస్తూ ముగిసింది. మొత్తానికి కప్పు గెలుచుకుంది ఎవరయ్యా అంటే ఓ కామనర్గా ఇంట్లోకి అడుగుపెట్టి ఇంకొకసారి కామనర్ పవర్ ఏంటో చూపించేశాడు కళ్యాణ్ పడాల. ఇప్పుడు మొత్తం సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా Bigg Boss Telugu season nine కామనర్గా ఇంట్లోకి వచ్చి కప్పు గెలుచుకున్న కళ్యాణ్ పడాల గురించి ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటున్నారు. మరి ఇలాంటి నేపథ్యంలోనే కప్పు గెలుచుకొని రెండు రోజులు కూడా కాకముందే కళ్యాణ్ పడాల గురించి వెలుగులోకి వచ్చిన ఆశ్చర్యకరమైన విషయాలు, అతడు ఏం చేశాడో తెలిస్తే మనందరం నోరెళ్ళబెట్టవలసిందే. ఇప్పుడున్న సోషల్ మీడియా కారణాల ద్వారా Telugu biggest reality show Bigg Boss Telugu season నైన్కి సంబంధించిన విషయాలు, సో సీజన్ జరుగుతున్నప్పుడు ఎంత ఆసక్తికరంగా ఉందో, సీజన్ ముగిసి కప్పు గెలుచుకున్న తర్వాత కూడా అలాంటి సంబంధించిన విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతున్న నేపథ్యంలోనే వచ్చిన వార్తలు ఇవి అని చెప్పాలి. అసలు ఎవరి కళ్యాణ్ పడాలా అన్న వివరాల్లోకి గనక వెళ్ళినట్లయితే ఇతడు విజయనగరంలోని ఓ మిడిల్ క్లాస్ కుటుంబంలో పుట్టి పెరిగాడు. చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. కాకపోతే ఫిట్నెస్ మీద బాగా శ్రద్ధ పెట్టేవాడు. తండ్రి ఒక కిరాణా కొట్టు నడుపుకునేవాడు, తల్లి ఒక సాధారణ గృహిణి. అలాంటి కళ్యాణ్ పడాలకి నటన మీద ఉన్న ఇంట్రెస్ట్, కాలేజీ చదువుకునే రోజుల్లోనే మంచి యాక్టర్ అవ్వాలని కలలు కంటూ ఉండేవాడు. కానీ కళ్యాణ్ తండ్రికి మాత్రం తన కొడుకు ఇండియన్ ఆర్మీలో జాయిన్ అయ్యి దేశానికి సేవ చేయాలని, ఆర్మీ ఆఫీసర్గా ఉద్యోగం చేయాలన్నది అతడి కల. అతడి కుటుంబ సభ్యుల్లో కొంత అతడి కుటుంబ సభ్యుల్లో చాలా మంది ఇలా గవర్నమెంట్ సర్వెంట్స్గా పనిచేయడంతో దేశానికి సేవ చేసే ఎంతో గర్వంగా ఆర్మీ ఆఫీసర్గా తన కొడుకును చూడాలన్నది ఆయన కల. కళ్యాణ్కి అస్సలు ఇష్టం లేదు. కాకపోతే తండ్రి ప్రోద్బలంతో ఇక అతడు ఇండియన్ ఆర్మీ ట్రైనింగ్కి సంబంధించిన ఎగ్జామ్స్ రాయడం, సెలెక్ట్ అవ్వడం, అలా మొత్తానికి కాశ్మీర్ పోస్టింగ్ పడింది. అలా పోస్టింగ్కి తాను వెళ్ళిన మొదటి రోజు నుండి కొన్ని నెలల వరకు తన తండ్రితో కానీ తల్లితో కానీ ఎప్పుడూ మాట్లాడలేదట. తనకి ఇష్టం లేకుండా బలవంతంగా తనని ఆర్మీలో జాయిన్ చేశారని కళ్యాణ్కి ఎప్పుడు తన తల్లిదండ్రుల మీద కోపంగా ఉండేదట. అప్పుడప్పుడు తన తల్లితో మాట్లాడేవాడు, కానీ తన తండ్రితో మాట్లాడడానికి చాలా సమయమే పట్టిందట. ఇదిలా ఉంటే కాలేజీ చదువుకునే రోజుల్లోనే కళ్యాణ్ పడాల ప్రేమలో పడి ఒక అమ్మాయిని ప్రేమించడం కూడా జరిగిందట. అయితే ఎప్పుడైతే ఇండియన్ ఆర్మీ ఇండియన్ ఆర్మీలో సెలెక్ట్ అయ్యి ఆర్మీ ఆఫీసర్గా ఉద్యోగాన్ని చేపట్టాడో, ఇక తన జాబ్కి రీత్యా ఎప్పుడూ బిజీగా ఉండడంతో తనతో టైం స్పెండ్ చేయట్లేదని, కనీసం మాట్లాడే టైం కూడా దొరకట్లేదని, తన గర్ల్ ఫ్రెండ్ తనకి బ్రేకప్ చెప్పేసిందని కళ్యాణ్ పడాల కూడా చెప్పడం జరిగింది. అలా తనకి ఇష్టం లేని ఉద్యోగం వల్లే ఇలా అన్ని కోల్పోతున్నానని, తనకి జాబ్ సాటిస్ఫాక్షన్ లేదే అనుకుంటున్న సమయంలోనే Telugu biggest reality show Bigg Boss Telugu season nine ఈసారి ప్రత్యేకంగా ఉండాలని అగ్ని పరీక్ష అన్న ఒక కొత్త కాన్సెప్ట్తో కామనర్స్ కూడా హౌస్లో కంటెస్టెంట్స్గా పాల్గొనే అవకాశం వస్తుంది అన్న ప్రోమో రిలీజ్ అవ్వడంతో ఇక తనకున్న ఇంట్రెస్ట్తో తానున్న కాశ్మీర్లో నుంచి ఒక మంచి ప్రోమో, ఒక మంచి వీడియోని చేసి Telugu biggest reality show Bigg Boss Telugu season nine అగ్ని పరీక్ష టీంకి పంపించడం జరిగింది.
ఇక వందల మంది అప్లికేషన్స్ రాగా మరి కళ్యాణ్ పడాల అప్లికేషన్ మాత్రం చాలా స్పెషల్గా నిలిచిందట. దానికి గల కారణం అతడు చేస్తున్న వృత్తి. ఒక ఇండియన్ ఆర్మీ ఆఫీసర్ అయ్యుండి ఇంత స్ట్రాంగ్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఇతడు ఇలాంటి తెలుగు బిగ్గెస్ట్ రియాలిటీ షోలో గనక పాల్గొంటే షోకి మంచి టీఆర్పీ రేటింగ్స్ పెరగడం మాత్రమే కాదు, చాలా మంచి హైప్ వస్తుందని. ఇక కళ్యాణ్ పడాల కూడా చూడటానికి ఫిట్గా ఎంతో చక్కగా, పైగా ఇండియన్ ఆర్మీ ఆఫీసర్ అవ్వడంతో ఇలాంటి వాళ్ళ గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యమని కళ్యాణ్ని సెలెక్ట్ చేయడం జరిగింది. ఇక అగ్ని పరీక్ష టీం పెట్టిన రకరకాల పరీక్షల్లో కూడా నెగ్గుతూ మొత్తానికి హౌస్లోకి అడుగుపెట్టాడు. అయితే హౌస్లోకి అడుగుపెట్టిన రెండు మూడు వారాల్లోనే కెప్టెన్సీ బాధ్యతలను చేపట్టడం, ఫిజికల్ టాస్కులు చాలా బాగా చేస్తూ ఉంటే ఒక ఆర్మీ ఆఫీసర్కి ఫిజికల్ టాస్కులు ఇంత ఈజీయా అన్నట్లుగా అనిపించింది. పైగా నాగార్జున గారు కూడా చాలా సందర్భాల్లో గొప్పగా మెచ్చుకున్న నేపథ్యం. అలా మధ్యలో కళ్యాణ్ పడాల పెద్దగా ఆడలేకపోతున్నాడు అని అనిపించినప్పటికీ రోజులు పెరుగుతున్న కొద్దీ తన స్ట్రాటజీతో తనదైన ఆట తీరుతో మొత్తానికి రియాలిటీ షోలో కప్పుని గెలుచుకొని బయటికి రావడం జరిగింది. అలా బయటికి వచ్చిన కళ్యాణ్ ప్రైజ్ మనీ ముందు యాభై లక్షలు అనుకున్నప్పటికీ యాభై లక్షల్లో పదిహేను లక్షలు డెమాన్ పవన్ తీసుకోవడంతో అతడికి ముప్పై ఐదు లక్షలు మాత్రం వచ్చాయి. అంతేకాదు కార్ మరియు ఇంకొక ఐదు లక్షల గిఫ్ట్ హ్యాంపర్ కూడా రావడం జరిగింది.
మారుతి ఎస్యూవి.
అలా మొత్తానికి దగ్గర దగ్గర యాభై నుంచి అరవై లక్షల విన్నింగ్ ప్రైజ్ని గెలుచుకున్నాడు కళ్యాణ్ పడాల. అయితే హౌస్లో నుంచి బయటికి వచ్చిన తర్వాత విన్నర్గా కళ్యాణ్ పడాల ఆలోచనలు ఏంటి, ఇప్పుడు ఏం చేస్తున్నావు అని అడగ్గా అతడిచ్చిన ఇంటర్వ్యూలో చెప్పుకొస్తూ ప్రస్తుతానికి తాను యాక్టర్ అవ్వాలని అనుకుంటున్నానని, హీరోను ఆ క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఈ క్యారెక్టర్ ఆర్టిస్ట్ అని ఎలాంటి రెస్ట్రిక్షన్స్ లేకుండా ఓ మంచి యాక్టర్గా ఇతడు ఒక మంచి నటుడు అని అనిపించుకోవాలనుకుంటున్నానని, దాని గురించే తన ప్రయత్నాలు మొదలు పెట్టబోతున్నాను అంటూ చెప్పడం జరిగింది. మరోపక్క ఇండియన్ ఆర్మీ ఆఫీసర్గా పనిచేయడం, మూడు నెలల కంటే ఎక్కువ లాంగ్ లీవులు ఉండకపోవడంతో మరి కళ్యాణ్ పడాల మళ్ళీ తిరిగి ఆర్మీకి ఉద్యోగానికి వెళ్ళట్లేదా? ఇక ఇతడు కూడా సినిమా రంగంలోనో లేదా త్వరలో మన బుల్లితెర రంగంలోనో ఓ సీరియల్ ఆర్టిస్ట్ గానో సినిమాలో ఓ సపోర్టింగ్ ఆర్టిస్ట్ గానో కుదిరితే హీరోగా కూడా చూడొచ్చా అంటూ రకరకాల కమెంట్స్ వస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ Telugu biggest reality show Bigg Boss Telugu season nine ఇంకొకసారి ఓ కామనర్ హౌస్లోకి వెళ్ళి కప్పు గెలుచుకొని బయటికి రావడంతో అలా వెలుగులోకి వచ్చిన కళ్యాణ్ పడాలకి సంబంధించిన విషయాలు, ముఖ్యంగా కళ్యాణ్ పడాల రెండవ రోజే అతడు ఏం చేశాడో తెలుసా అంటూ వచ్చిన ఆశ్చర్యకరమైన విషయాలే నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.